మహమ్మద్ యొక్క సందేశాన్ని రోజురోజుకి ప్రజలు ఎక్కువ నమ్ముతున్నారు. మహమ్మద్ యొక్క అనుచరులు పేదవారు, బానిసలు కాబట్టి వారిని బాగా హింసిస్తే మిగతా వారు ఆయన ధర్మాన్ని నమ్మకుండా భయపడతారు.
ఇస్లాం ప్రారంభ దశలో విశ్వాసం కోసం ప్రాణాలర్పించిన ధీరవీరుల గాథ ఇది. 1. యాసిర్ రదియల్లాహు అన్హువారు నూతన ధర్మం విశ్వసించిన కారణంగా వారి బంధువులే వారికి పరమ శత్రువులుగా మారారు. వారు యాసిర్ వారిని మిట్ట మధ్యాహ్నపు మండుటెండలో ఇసుక నేల మీద నగ్నంగా పడేసి కొరడాలతో వళ్ళు హూనం చేసేవారు.
యాసిర్, ఇప్పటికైనా ఒప్పుకో మన దేవతలే గొప్పవారని, మహమ్మద్ చెప్పేవన్నీ అబద్ధాలు అని. లేకపోతే నీవు ఈ ఎడారిలో దిక్కులేని చావు చస్తావు.
చివరికి అవిశ్వాసులు పెడుతున్న బాధలు అనుభవిస్తూ ప్రాణం విడిచారు. యాసిర్ వారు ఇస్లాం చరిత్రలో మొట్టమొదటి షహీద్లలో ఒకరయ్యారు. 2. యాసిర్ గారి సతీమణి సుమయ్యా రజియల్లాహు అన్హా వారు పరమ దుర్మార్గుడైన అబూజహల్ ఇంట్లో ఆమె బానిసగా ఉన్నారు.
సుమయ్య, నా బానిసవై ఉండి మొహమ్మద్ తీసుకొచ్చిన మతాన్ని నమ్మడానికి నీకెంత ధైర్యం? ఆ మతాన్ని వదులుకో, లేకపోతే నా ఈటకు బలైపోతావు.
అంతటితో ఊరుకోకుండా ఆ దుర్మార్గుడు చేతిలో ఉన్న ఈటెను ఎత్తి సుమయ్య వారి మీదికి బలంగా విసిరాడు. ఆ దెబ్బకు ఆమె విలవిల్లాడుతూ నేల కొరిగారు. సత్యధర్మ పథంలో ప్రప్రథంగా రక్తం ధారపోసి అమరగతి నొందిన ఆదృష్టం స్త్రీలలో ఆ ధీరవనితకే దక్కింది. 3. హజ్రత్ ఖబ్బాబ్ రదియల్లాహు అన్హువారు. ఇతను ఉమ్మె అన్మార్ బానిస. ఇస్లాం స్వీకరించిన కారణంగా ఉమ్మె అన్మార్ ఇనుప కడ్డీ కాల్చి తరచుగా ఖబ్బాబ్ వారి తల మీద వాతలు పెట్టి బాధిస్తుండేది.
ఖబ్బాబ్, మహమ్మద్ తెచ్చిన ధర్మాన్ని విడిచిపెట్టు, మన దేవతలను ఆరాధించు, లేకపోతే ఈ ఇనుప గడ్డీలతో నీ తల మీద వాతలు పెడతాను.
దైవప్రవక్త ఖబ్బాబ్ వారి కోసం ప్రార్థించగా ఉమ్మె అన్మార్ తలలో ఏదో రోగం పుట్టి ఆమెను తీవ్రంగా బాధించడం మొదలెట్టింది. వైద్యులు ఆమెను పరీక్షించి ఇనుప చువ్వ ఎర్రగా కాల్చి తల మీద వాత పెడితే రోగం నయమవుతుందని చెప్పారు. శిరోబాధ భరించలేని ఉమ్మె అన్మార్ అలాగే చేయించుకుంది.
అయ్యో, ఈ బాధలు భరించలేకపోతున్నాను, తల పగిలిపోతుంది. ఏం చేద్దాం? ఇనుప కడ్డీలు కాల్చి నాకు వాతలు పెట్టండి.
దాంతో ఉమ్మెన్మార్ హజ్రత్ ఖబ్బాబ్ వారికి పెట్టిన బాధలకు విరుగుడయి ఆమె శాశ్వతంగా మృత్యుకోరల్లోకి పోయింది. 4. హజ్రత్ బిలాల్ రదియల్లాహు అన్హువారు. ఈయన ఉమయ్యా దగ్గర బానిసగా ఉంటున్నారు.
బిలాల్, ఒప్పుకో మహమ్మద్ ప్రవక్త కాదని, లేకపోతే నీ మీద ఓ పెద్ద బండరాయి పెడతాను.
కేవలం ఇస్లాంని విశ్వసించినందువల్ల ఆయన్ని ఓ రోజు మధ్యాహ్నం ఆ కిరాతకుడు బిలాల్ వారి కాళ్లు చేతులు కట్టి మండుటెండలో ఇసుక మీద పండబెట్టించాడు. అంతటితో కసితీరక ఓ బండరాయిని రొప్పుతూ తీసుకొచ్చి బిలాల్ వారి ఛాతీ మీద పెట్టి ఇలా అన్నాడు.
ఎప్పటికైనా మించిపోయింది లేదు, ఇస్లాం విడిచిపెట్టి లాత్, ఉజ్జా విగ్రహాలను పూజించు, లేకపోతే నీ గతి ఇంతే.
ఆ బండరాయి బరువుకు ఆయన ఉక్కిరి బిక్కిరి అవుతున్నారు. ఆ బాధలోనే ఊపిరి బిగబట్టి అహద్ అహద్, దేవుడొక్కడే దేవుడొక్కడే అని అన్నారు ఏమాత్రం సడలని విశ్వాసంతో. ఓ అల్లా, మాకు కూడా అలాంటి దృఢ విశ్వాసం, సహనం, ధైర్యాన్ని ప్రసాదించు. ఆమీన్.
మిత్రులారా, ఈ వీడియో ఎక్కువ మందికి షేర్ చేయండి. దీని ప్రతిఫలం మీకు కూడా లభిస్తుంది. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోవడం మరవకండి.